Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు సంవత్సరానికి ఆరు సిలిండర్లను ఇస్తామని చెప్పింది. ఇందులో భాగంగా మనకు తెలంగాణలో బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ఈ ఆరు పథకాలకు, ఈ ఆరు సిలిండర్లకు సంబంధించి మనకు అంగన్వాడీ మరియు ఆశా కార్యకర్తలు అయితే మీ ఇళ్ల వద్దకే వచ్చి ఈ వివరాలన్నీ కూడా సేకరించి మీకు ఈ పథకం వస్తుందో రాదా అని మీ ఇంటి దగ్గరనే మీకు చెప్పేయడం అయితే జరుగుతుంది. ఇక అంగన్వాడీ ఆశా కార్యకర్తలు అయితే వస్తున్నారు. అసెంబ్లీలో ఆమోదం అయితే పొందాయి ఈ పథకము. ఇక వచ్చి వారు యొక్క మీ వివరాలను నమోదు చేసుకుంటారు. మీరు ఎల్లుండి నుంచి కూడా వస్తారని చెబుతున్నారనమాట. ఇక పూర్తి వివరాలు మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది వీడియో కింద, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ఐదు వందలకే సిలిండర్ ఇస్తామని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇందులో భాగంగా ఈ ఐదు వందల రూపాయల సిలిండర్ కోసం అయితే పెద్ద ఎత్తున మహిళలు అయితే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. దాదాపు అరవై నాలుగు లక్షల మంది వరకు కూడా దరఖాస్తు చేసుకున్నారని ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఇక వీరికి ఐదు వందల రూపాయలకే సిలిండర్ అందించడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక అంగన్వాడీ మరియు ఆశా కార్యకర్తలకైతే ఈ పనిని అయితే అప్పగించింది. అంగన్వాడీ ఆశా కార్యకర్తలు అయితే మీ ఇళ్ల వద్దకే వచ్చి మీ గ్రామంలోనే మీ ఇంటి దగ్గర వివరాలన్నీ కూడా తీసుకుని ఐదు పత్రాలను రెడీగా పెట్టుకోవాలి. ఆ వీడియో చూడకుండా ఉంటే మన ఛానల్లో వీడియో ఉంది చూడండి, ఏ ఏ పత్రాలు కావాలని. ఈ ఐదు పత్రాలు మీరు ఇచ్చినట్లయితే వారు వివరాలు నమోదు చేసుకుని ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్కు మీకు ఓకే అయితే చేస్తారు. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.